అందరికీ నమస్కారం అండి. Welcome to my channel, Amma Thodu ఛానల్కి స్వాగతం. ఈరోజు తమ్నైల్లో చూశారు కదండి, ఈరోజు జుట్టు రాలకుండా ఉండేదానికి ఒక చక్కని పరిష్కారం చెప్తానండి. నేను మాది గుంటూరండి, మా పుట్టిల్లు. అక్కడ ఇప్పట్లాగా రకరకాల వంట నూనెలు అప్పుడు లేవండి. తలకు రాసుకోవటానికి కానీ వంట చేసుకునేదానికి అలాంటివి అప్పుడు ప్యాకెట్లలో లేవు. మాకు గానుగులు ఉండేవండి. ఆ గానుగుల దగ్గరికి వెళ్ళి మా అమ్మ సరిపడంత, నెలకు సరిపడంత కొబ్బరి నూనె, మంచి నూనె, శనగ నూనె తెచ్చేది. ఈ మంచి నూనె అంటే నువ్వుల నూనె, అవే వాడుకునేవాళ్ళం. ఇప్పట్లో లాగా ఎప్పుడంటే అప్పుడు పూరీలు చేసుకోవటం, ఎప్పుడంటే అప్పుడు ఈ వడలు చేసుకోవటం, పునుగులు చేసుకోవటం అట్టా మా ఇంట్లో లేదండి. ఎప్పుడు కూడా మాకు ఇడ్లీలు, దోశలు ఆ రెండు తప్ప రెండు వేరే చేసేది కాదు. కోడిగుడ్లు కూడా అప్పుడు ఫారం కోడిగుడ్లు మాకు లేవు, నాటువే తెచ్చుకునేవాళ్ళం. నాటు కోళ్ళనే కోసుకునేవాళ్ళం. అట్లా ఉండేదండి మా లైఫ్. తర్వాత మా అమ్మ కొబ్బరికాయలు తీసుకొచ్చి దేవుడి దగ్గర కొట్టిన కొబ్బరి చెప్పులు ఉన్నప్పుడు ఇంకా 2-3 కొబ్బరికాయలు తీసుకొచ్చి బాగా తురిమి పత్రంలో రుబ్బు రోళ్ళు వేసి బాగా రుబ్బిద్దండి. చిక్కంగా పాలు తీసిద్ది. అప్పుడు మా ఇంట్లో ఫ్రిడ్జ్లు, మిక్సీలు లేవు. ఇక ఈ పాలు తీసి వడకట్టి ఒక గిన్నెలో పోసి రాత్రి అంతా పెట్టేసిద్ది. తెల్లారి లేసి అవి పైనంత లేయర్గా బాగా లేయర్గా ఉండేవి, కింద నీళ్లు ఉండేవి, తెట్టులాగా ఉండేదండి పైన. అది తీసి మా అమ్మ ఒక దాంట్లో అటిక అంటే చట్టి అంటారు మట్టిది, దాంట్లో వేసి పప్పు గుత్తితో బాగా రుబ్బిద్దండి. రుబ్బంగా అది వెన్నపూసలాగా అది వచ్చేదన్నమాట, స్మూత్గా వచ్చేది. తర్వాత దాంట్లో ఉన్న నీళ్ళన్నీ పైకి వచ్చేవి. ఆ నీళ్ళన్నీ పారబోసి ఈ క్రీమ్ ఏం చేసేదంటే ఒక సీసాలో, గాజు సీసాలో పెట్టేది. పెట్టి అది ఇంకా బయటనే ఉండేది, మాకు ఫ్రిడ్జ్లో అవి లేవు కదండి. తర్వాత మేము తలకి మాత్రం కుంకుడుగాయలే వాడుకునేవాళ్ళం అండి. షాంపూలు అయ్యి అప్పుడు లేవు నా చిన్నతనంలో, ఉండేవేమో కానీ మాకు కుంకుడుగాయలే. మాకు ఇళ్ళు అమ్మట వచ్చేవి అమ్మటానికి. ఒకసారి సంవత్సరానికి సరిపడంత కుంకుడుగాయలు మొత్తం తీసుకొని ఇంకా మా అమ్మకి రోజంతా అదే పని అండి, కుంకుడుగాయలు కొట్టుకునే పనే. ఇక ఊరగాయ పచ్చడి పెట్టిందంటే ఆ రోజంతా ఊరగాయ పచ్చడి పెడతానే ఉంటుంది. మాది గుంటూరు కారం, సాంబార్ కారం అని ఉంటుంది మాకు. అది తొడాలు తీసి ఒలిచి ఇంకా రోజంతా కారం పనే చేసిద్దండి. అలాగుండేదన్నమాట మా అమ్మ.
ఇంకా డబ్బాకు పోసేది. పొద్దాకలు ఇంకా పొద్దున్న నుంచి సాయంత్రం దాకా కొడతానే కూర్చొని ఆ డబ్బాకు పోసి పెట్టేది. ఎప్పుడన్నా కానీ మనం పోసుకోవాలంటే వేడి నీళ్ళు కాసుకొని అన్ని కుంకుడుకాయలు దాంట్లో వేసుకొని చేసేదన్నమాట. తలస్నానం చేసేవాళ్ళం. తలస్నానం చేసేదానికి ముందు ఒక గంట గంటన్నర ముందు మా అమ్మ ఈ తయారు చేసిన క్రీము బాగా తలకి కుదుళ్ళకి పట్టించేదండి. అది బాగా పట్టిన తర్వాత ఒంటికి కూడా రాసేది. తర్వాత కుంకుడుకాయలతో స్నానం చేసేది. అప్పుడు బాదంకాయ సబ్బులని అనేది, ఇప్పుడు మైసూర్ శాండల్ సబ్బుని అప్పుడు అట్టా పిలిచేది మా అమ్మ. ఇక ఆ సబ్బు పెట్టేసి స్నానం చేసేవాళ్ళం. సున్నుపిండి ఉండేది, చేసుకునేవాళ్ళం. కానండి ఒక్క ఎంట్రుక కూడా ఊడేది కాదు అసలు, ఎయిర్ ఫాలే లేదు అసలు. ఆ రోజుల్లో వాళ్ళకి జుట్లు కూడా తెల్లబడేవి కాదు, ఈ రంగులు బొంగులు వాళ్ళకి అన్నీ తెలిసేది కాదు. అలాగుండేదండి. తర్వాత మేము ఇంకా పెళ్ళిళ్ళు అయిపోయి బయటకు వచ్చి పిల్లలు ఉద్యోగాల రీత్యా ట్రాన్స్ఫర్లు తిరుగుతా కొంచెం అశ్రద్ధ చేశానండి. కానీ ఎప్పుడైనా సరే నేను ఎయిర్ ఫాల్ కానీ అవుతుందంటే నేను 2 కొబ్బరి చిప్పలతోనైనా నేను చేసుకొని తయారు చేసుకొని పెట్టుకుంటాను. మళ్ళీ అది ఎయిర్ ఫాల్ అంతా అయిపోయి ఇంకా కంట్రోల్లోకి వచ్చేసరికి మళ్ళీ నేను మళ్ళీ అశ్రద్ధ చేసేస్తుంటాం. కానీ ఈ మధ్య అండి మా వారు చనిపోయినారు. చనిపోతే నేను తీర్థయాత్రలకని వాటికి నదీ స్నానాలు, సముద్ర స్నానాలకి వెళ్ళేదాన్నండి. వెళ్తే మనశ్శాంతి కోసం పోయేదాన్ని. అక్కడికి వెళ్ళిన కాడి నుంచి ఇక స్నానం చేస్తే అసలు జుట్టు ఆరేది కదండి నాకు, జుట్టు ఆరేది కాదు. దానివల్ల నెమ్ము చేసి జ్వరం వచ్చేది. ఇక పడుకోనే ఉండేదాన్ని. ఇంకా ఈ తీర్థయాత్ర లేదు, ఏమి లేదు, ఇదే సరిపోయేది. ఇక ఎందుకు ఇట్లాగ అవుతుందని చెప్పేసి నేను ఆలోచించుకొని ఇంకా బ్యూటీ పార్లర్కి వెళ్ళి హెయిర్ కట్ చేయించుకున్నానండి. ఆ బ్యూటీ పార్లర్లో వాళ్ళు కూడా, అమ్మ నీ వయసుకి ఇంత హెయిర్ ఉంది ఏంటి, ఏమి రాస్తావు అని చెప్పేసి వాళ్ళు అడిగారు. అడిగితే నేను ఇంకా మా జీన్స్ లేండి అది ఇది అని చెప్పేదాన్ని. ఇక తర్వాత నిజంగా అండి ఇది మిరాకిల్ అసలు. జుట్టు చిన్నపిల్లలకి తెల్లబడుతుంది కదండి, అలాంటి వాళ్ళు కానీ పూస్తే రివర్స్ అయిపోతుంది, మళ్ళీ బ్లాక్ వచ్చేస్తుంది. తర్వాత ఈ పెద్దోళ్ళకి కానీ ఆడోళ్ళకి కానీ మగోళ్ళకి కానీ బట్టతలలు వస్తే అక్కడ పూసిన జుట్టు మళ్ళీ వస్తుందండి. జుట్టు అసలు నెరిసేది తెల్లబడేది కూడా తెల్లబడదు, నల్లగా అవుతుంది. ఏదన్నా తెల్లబడ చూడండి, ఇక్కడంతా నాకు తెల్లగా ఉండేది, అదంతా నల్లగా వచ్చేసింది, బాగా నలుపు వచ్చేస్తుంది. ముందు బ్రౌన్ కలర్లోకి వచ్చింది, తర్వాత నలుపు వస్తుందని నేను అనుకుంటున్నా. నాకు హైబ్రోస్ కూడానండి రాలిపోయినాయి, అవి కూడా పూసేదాన్ని, బాగా వస్తున్నాయండి ఇప్పుడు. నిజంగా అందరు కూడా నా సమస్యతో బాధపడేవాళ్ళు అందరు రాసుకోండి. నేను కొత్తగా ఛానల్ పెట్టాను, నా మాటలు ఏదన్నా మీకు అర్థం కాకపోయినా అర్థం చేసుకోండి. ఇప్పుడు యూట్యూబుల్లో చాలామంది చిన్న వయసు పిల్లలే చేస్తున్నారండి ఇప్పుడు. ఎందుకంటే మాలాంటి పెద్దోళ్ళు చెప్తేనేనండి వాళ్ళకి తెలిసేది. మా అమ్మమ్మలు అది పూర్వకాలం నుంచి ఇది వచ్చేదేనండి. అంతకుముందు పూర్వకాలంలో రంగులు అవన్నీ లేవు. ఇలాంటివే చేసుకునే వాళ్ళు, కుంకుడుకాయలు తప్ప వాళ్ళు వేరేది రాసుకునే వాళ్ళు కూడా కాదు. అందుకే వాళ్ళ జుట్టు బాగుండేదండి. అంతకుముందు నా చిన్నతనంలో అందరూ జళ్ళ వేసుకునేవాళ్ళు, పిలకలు ఎవరు లేదండి. ఇప్పుడు ఎక్కడ చూసినా పిలకలే. ఎవరన్నా జడలు వేసుకోవాలంటే ఎక్స్టెన్షన్ వైర్, అది హెయిర్ అవి పెట్టుకుంటున్నారు. అట్లా వైర్లతోటి పెట్టేసి పెట్టుకుంటున్నారు. అంతేగాని అంతకుముందు ఓన్ హెయిరే ఉండేదండి అందరికీను. ఇప్పుడు అంత హెయిర్ లేకపోయినా బట్టతలలు రాకుండా జుట్టు నరవకుండా ఉంటే చాలు కదండి. మీరందరూ ఇలాంటి మిరాకిల్ క్రీమ్ రాసుకోండి, తయారు చేసుకోండి, బాగుంటుంది. అందరూ బాగుండాలి. తర్వాత ఈరోజండి మా క్లైమేట్ కూల్గా చల్లగా ఉంది. ఈ చల్లదనానికి పచ్చిమిరపకాయలు, టమాటాలు వేసి 2 వంకాయలు వేసి పచ్చడి చేసుకుందాం. రోటి పచ్చడి చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని తిందాం, సూపర్గా ఉంటుంది. రండి చేసి చూపిస్తాను.
చూడండి, రోల్ కూడా రెడీగా ఉంది.
కట్ చేసుకుందాం. ఒక ఉల్లిపాయ కట్ చేశాను, కొద్దిగా ఒక చిన్న వెల్లుల్లి రెబ్బలేసానండి. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఇవి నెల్లూరు వంకాయలండి, చాలా రుచిగా ఉంటాయి. కొంచెం పుచ్చొచ్చింది. ఇవన్నీ శుభ్రంగా కడుక్కోవాలండి. నేను కడిగి నీళ్ళల్లో పెట్టాను, ఎందుకంటే మందులు వేస్తారు కదండి, ప్రతిదీ మందులేను. ఇవన్నీ కట్ చేసుకోవాలి.
7 పచ్చిమిరపకాయలు వేసానండి. ఎక్కువ వేసినా కూడా మంటగా ఉంటుంది, తినలేం. అందుకని 7 వేసాను. ఏందో నల్లగా ఉన్నాయి. వీటిని నూనెలో కొంచెం చేద్దాం, వేడి చేద్దాం. బండలు ఆరపోసి నూనెలో వేయించుదామండి. బండలు పెట్టాను, కొద్దిగా నూనె వేస్తున్నానండి. కొంచెం జీలకర్ర కొద్దిగా, ఇదండి. కొద్దిగా ఇదిగో చింతపండు వేసాను, ఒక్క రవ్వ. బాగా కలుపుతున్నా, మూత పెట్టేస్తాం. కొంచెం మీడియం మంట మీద కొంచెం మగ్గనిద్దామండి. బాగా మగ్గిపోయినాయి. పచ్చడి చేసి, రోటి పచ్చడి అండి చేసుకొని వేడి వేడి అన్నంలో తిందాం. అది కొంచెం చల్లగా చల్లారిన తర్వాత రోట్లో వేసి దంచుతాం. ముందుగా ఇవి వేసి వెల్లుల్లి వేసి దంచుతాను చూడండి. తర్వాత పచ్చిమిరపకాయలు, కొంచెం సాల్ట్ వేసుకుందాం. కొంచెం సాల్ట్.
ఉల్లిపాయ వేసానండి, కచ్చా పచ్చగా నూరుకోవాలి. దీన్ని మనం ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. బండలు వేరే పెట్టుకొని తాలింపు వేసుకుందాం రండి. పొయ్యి మీద బండలు పెట్టుకోవాలి. స్టవ్ ముట్టించుకొని కొద్దిగా పోసుకోవాలండి, ఎందుకంటే పచ్చట్లో వేసాం కదా, కొంచెం ఆయిల్ చాలు. ఇదిగోండి ఒక్కటే ఎండుమిరపకాయ, కొంచెం మినపప్పు, కొంచెం ఒక అర స్పూను మినపప్పు, అర స్పూను శనగపప్పు, కొద్దిగా అర స్పూను ఆవాలు, కొంచెం చిటికెడు బాగా వేగేయండి. ఈ పచ్చడి దీంట్లోకి వేసుకుందాం.
పచ్చిమిరకాయ, టమాటా, వంకాయ రోటి పచ్చడి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాం రండి. చూడండి, వేడి వేడి అన్నంలో రోటి పచ్చడి, కొద్దిగా నెయ్యి, ఎంతో టేస్టీగా ఉండే ఈ రోటి పచ్చడి ఇలాంటి వాతావరణంలో చేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఎందుకంటే మాది గుంటూరు కదండి, గుంటూరు రోటి పచ్చళ్ళు అంటే ఫేమస్. మేము ఏది చేసినా కూడా రోట్లో వేసి చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. చూడండి, టేస్ట్ చేద్దాం. వేడి వేడి అన్నంలో రోటి పచ్చడితో నెయ్యితోటి సూపర్గా ఉందండి. ఈ అన్నం అంతా నేను ఈ పచ్చడితోనే తినేస్తాను. దీంట్లో అప్పడాలు కానీ లేకపోతే ఏదైనా, ఇప్పుడు నాన్ వెజ్ తినే రోజులు కాదు కదండి, ఇప్పుడు ఏదైనా వేసుకున్నా సూపర్గా ఉంటుందండి. ఆమ్లెట్ వేసుకున్నా అప్పడాలతో తిన్నా చాలా బాగుంటుంది. ఈ అన్నం అంతా నేను ఈ పచ్చడితోనే తినేస్తాను, అంత బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. అబ్బా, ఈ ఉల్లిపాయ కచ్చాపచ్చగా నూరాను కదా, సూపర్గా ఉంది. Thank you అండి. నా వీడియోని చూసే మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. నేను ఏదన్నా మాటలు కొంచెం తడబడుతున్నా ప్లీజ్ అండి, అర్థం చేసుకోండి.